Hello, welcome back to Raptors. This is your Sean sir, Faculty of Geography and Current Affairs. In this class, we are going to learn about the state level, central level, international level and all the important competitive aspects. So, in this context, నేను ఫస్ట్ టాపిక్ మీకు ఏంటంటే బోండి బీచ్ చెప్పబోతున్నా. ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న ప్రతి ఇష్యూ మీకు ఇంగ్లీష్లో ఉన్న మన టెలిగ్రామ్ కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది, అక్కడ కంప్లీట్గా మీకు Telugu లో ఇచ్చేస్తాను, ఓకేనా? సో ఇక్కడ టాపిక్ ఏంటంటే జాగ్రఫీ రిలేటెడ్లో మనం ఇక్కడ బోండి బీచ్ని అడ్రస్ ఇస్తున్నాం, ఓకేనా? బోండి బీచ్ ఎందుకు ఇది మనకు న్యూస్లో ఉందంటే వెరీ రీసెంట్గా అంటే December 14 నుంచి December 22 మధ్య ఒక 8 days Jewish festival జరిగింది. అంటే యూదులకు సంబంధించిన ఫెస్టివల్. ఈ యూదులు మనకి ఏ ప్లేస్లో ఎక్కువ కనబడతారంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఇజ్రాయెల్లో వీరు మీకు ఎక్కువ కనబడతారు, ఓకేనా? ఇజ్రాయెల్లో. మరి ఇలాంటి యూదులు మనకి ఆస్ట్రేలియాలో మైనారిటీ పీపుల్గా బ్రతుకుతున్నారు. అక్కడ వీళ్ళు జరుపుకుంటున్న ఒక ఫెస్టివల్ అండి. ఆ ఫెస్టివల్ పేరు ఏంటంటే మనకి హనుక్కా అని ఒక ఫెస్టివల్ ఉంది. ఈ హనుక్కా అనే ఫెస్టివల్లో ఇలా ఈ జూయిష్ కమ్యూనిటీ మీద ఒక మసాకర్ జరిగింది, ఒక అటాక్ జరిగింది. ఆ అటాక్లో సో చాలామంది ఇక్కడ గాయపడడం, చనిపోవడం జరిగింది. అందువల్ల మనకి ఈ బోండి బీచ్ అనేది న్యూస్లోకి వచ్చింది. ఈ బోండి బీచ్ నేమ్ వినగానే ఇది ఎక్కడుందంటే మనకి ఆస్ట్రేలియా కాంటినెంట్, ఓకేనా? ఆస్ట్రేలియా ఖండంలో సిడ్నీ సిటీకి అత్యంత సమీపాన ఇక్కడ చూసుకుంటే మనకి టాస్మాన్ అనే సముద్రం దగ్గర ఇది మనకు కనబడుతుంది, ఓకేనా? టాస్మాన్ అనే ఓషన్ దగ్గర సిడ్నీ సిటీకి దగ్గర ఆస్ట్రేలియాలో ఇది మనకి కనబడింది, ఓకేనా? ఏంటి the beach name is Bondi beach. గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్స్ రాయడానికి స్కోప్ ఉంటుంది. ఈ బోండి బీచ్ ఇక్కడ సర్ఫింగ్కి కానీ, టూరిజానికి కానీ, ఫెస్టివల్స్ కానీ చాలా ఫేమస్ అన్నట్లుగా. ఓకే, ఇప్పుడు ఇదే విధంగా మనం చూసుకుంటే what is the meaning of Hanukkah festival. ఇప్పుడు ఈ హనుకా ఫెస్టివల్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇట్లాంటి క్వశ్చన్స్ మనకి పోలీస్లో మేజర్గా ఆర్ట్ అండ్ కల్చర్లో మిమ్మల్ని అడగడానికి ఛాన్స్ ఉంది, ఓకేనా? సో ఈ పండుగని మనం హనుకా లేదా చనుకా ఇలా రెండు రకాలుగా ఏ పేరుతో పిలుచుకున్నా మనకి ప్రాబ్లం లేదు. హనుకా ఆర్ చనుకా ఇలా రెండు రకాలుగా మనం పిలుచుకోవచ్చు, ఓకేనా? ఈ ఫెస్టివల్ మేజర్గా ఎవరు జరుపుకుంటారంటే యూదులు, ఓకేనా? జూయిస్ అనే పీపుల్ జరుపుకుంటారు. ఓకే, ఈ యూదులు ఎందుకు జరుపుకుంటారంటే ఈ ఫెస్టివల్ మనకి ఎస్పెషల్గా December 14 to December 22 మధ్య జరుగుతున్న ఒక 8 రోజుల ఫెస్టివల్. ఇక్కడ మనం చూస్తే వీళ్ళు మెనోరా అనే క్యాండిల్స్ని యూజ్ చేస్తారండి, ఓకేనా? ఏ క్యాండిల్స్? మెనోరా అనే క్యాండిల్స్. మనకి దివాళీలను వీళ్ళకి the lights of ఫెస్టివల్లా దీన్ని జరుపుకుంటారు. వీటిని మనం మెనోరా అంటాం. ఇలా వీటితో జరుపుకుంటారు. ఎందుకంటే వాళ్ళ భగవంతుడు లైక్ మత్తాతియస్ అనే ఒక పూజారి వీళ్ళ కోసం గ్రీస్తో పోరాడి వీళ్ళ సామ్రాజ్యాన్ని మళ్ళీ ఎస్టాబ్లిష్ చేసిన అనే కారణంతో దీన్ని ఇక్కడ జరుపుకుంటారని మనం చూసుకోవచ్చు. Hanukkah festival and Bondi beach, they are relating to the massacre occurred in Australia Bondi beach, the place is Sydney అనేలాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎస్.
నెక్స్ట్ స్టేట్మెంట్ చూసుకుంటే ఇప్పుడు మనకి ఆస్ట్రేలియా వచ్చింది కాబట్టి ఆస్ట్రేలియా క్యాపిటల్ మనకి కాన్బెర్రా, లార్జెస్ట్ సిటీస్ సిడ్నీ, ఇంకోటి మెల్బోర్న్. ఇక్కడ మనం వాడుతున్న language maximum English language. Okay, so Australia చూసుకుంటే ఇది మనకి మోనార్కీ, అంటే ఇప్పటికీ రాజరికం కింద వర్క్ అవుతుంది. ఈ దేశంలో మనం చూసుకుంటే ప్రైమ్ మినిస్టర్ యాంటోనియో అల్బినస్ని అబ్జర్వ్ వచ్చి ఈ దేశానికి స్వాతంత్రం 1901లో వచ్చింది. Okay, yeah. Next issue కూడా ఆస్ట్రేలియానే. ఆస్ట్రేలియాలో ఇప్పుడు 16 సంవత్సరాల కంటే కింద ఉన్న పిల్లలు కంప్లీట్గా మొబైల్ యాక్సెస్ నుంచి దూరం అయిపోతున్నారు. ఈ మొబైల్ యాక్సెస్ ఏంటి అంటే, సో చిన్నప్పటి నుంచి సైబర్ బుల్లింగ్ అంటే చిన్నపిల్లల్ని మనం డివేట్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళకి అడల్ట్ కంటెంట్ షో చేయడం కానీ, ఇట్లాంటి ఆస్పెక్ట్స్లో ఆస్ట్రేలియా ఇప్పుడు దీన్ని బ్యాన్ చేసింది. సో ఎట్లాంటి థింగ్స్ని బ్యాన్ చేసిందంటే ఇన్స్టాగ్రామ్ని బ్యాన్ చేసింది, తర్వాత యూట్యూబ్ ఫర్ అడల్ట్స్ని బ్యాన్ చేసింది, అదేవిధంగా ఫేస్బుక్ని బ్యాన్ చేసింది, అదేవిధంగా టిక్టాక్ని బ్యాన్ చేసింది. ఇలా అన్నిటినీ బ్యాన్ చేయడం కాదు మ్యాటర్. సో బ్యాన్ చేస్తూ ఈ బ్యానింగ్, ఒకవేళ ఈ బ్యానింగ్ని మనం రిఫ్యూజ్ చేస్తే చిన్నపిల్లలు అయినా దీన్ని వాడితే అప్పుడు పెనాల్టీ ఎవరికి ఇస్తున్నారంటే not to the parents and children, the penalties are going to the institutions or organization which are maintaining these kind of apps in that state. అక్కడ ఎవరైతే వీటిని వాడుతున్నారో వాళ్ళకి దీని మీద పెనాల్టీ ఇస్తున్నారు. ఓకేనా? సో చూసుకుంటే ఇవి ఎవరికంటే పెనాల్టీ చిల్డ్రన్కి అంటే పిల్లలకి కాదు, పిల్లలకి అండ్ పేరెంట్స్కి కాదు, కంపెనీస్ మీద పెనాల్టీ పడుతుంది. ఓకేనా? అప్రాక్సిమేట్ చూసుకుంటే 32-33 మిలియన్స్ వరకు పెనాల్టీ పడుతుంది. మరి ఎలాంటి యాప్స్ అంటే Instagram, Facebook, TikTok, Snapchat, YouTube, Xreddit, Twitch ఇట్లాంటి వాటిని రిమూవ్ చేసేసారు. ఎగ్జాంపుల్ ప్లాట్ఫామ్స్ ఏంటి అంటే ఇక్కడ మనం చూసుకుంటే మనకి వాట్సాప్ కానీ, యూట్యూబ్ కిడ్స్ కానీ ఇట్లాంటి వాటిని వాళ్ళకి ఇస్తున్నారు. అంటే ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్లో ఇస్తున్నారు. ఒకవేళ మీరు లాగిన్ అవ్వాలంటే బయోమెట్రీ అని, ఫింగర్ టిప్స్ అని రకరకాలుగా ఉంటాయి. అంత స్ట్రిక్ట్గా ఇప్పుడు ఆస్ట్రేలియా దాన్ని సెటిల్ చేసారు. Okay, yeah. Next exercise desert cyclone. ఇక్కడ చూడండి, exercise desert cyclone very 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 important. ఇప్పుడు ఇది ఎక్సర్సైజ్ డిసర్ట్ సైక్లోన్ వచ్చేసి మనకి రెండవ ఎడిషన్ జరిగింది. ఓకేనా? రెండవ ఎడిషన్ ఎక్కడ జరిగింది మనకి? యుఏఈ ప్లస్ భారత్ ఈ రెండింటి మధ్య జరుగుతున్న ద్వి లేదా బైలేటరల్ ఒప్పందం ఇది. ఓకేనా? బైలేటరల్ ఒప్పందం. ఓకే, ఫస్ట్ ఎక్సర్సైజ్ పేరు డిసర్ట్ సైక్లోన్. ఎన్నో ఎడిషన్? రెండవ ఎడిషన్. ఏ దేశాల మధ్య జరిగింది? యుఏఈ అండ్ భారత్ మధ్య జరిగింది. హోస్ట్ అంటే వేదిక ఎక్కడ మనకు జరిగిందంటే ఈ యుఏఈలోనే అబుదాబి అనే ప్రాంతంలో జరిగింది. ఇది ఎలాంటి ఎక్సర్సైజ్ అంటే it is a military exercise. ఇది ఒక మిలిటరీ ఎక్సర్సైజ్గా మన కళ్ళ ముందుకు వచ్చింది. ఏంటి? డిసర్ట్ సైక్లోన్. ఓకేనా? ఇది ఎందుకు జరుపుకుంటామంటే మనం యునైటెడ్ మ్యాండేట్ అంటే ఒకటి ఉంటుందండి ఒక చట్టం. ఆ యునైటెడ్ మ్యాండేట్ 7 కింద ప్రపంచ శాంతికి దోహదం చేయడానికి ఇట్లాంటి వర్కౌట్స్ మనం చేసుకుంటాం. ఇది రెండవసారి జరిగింది. ఓకేనా? ఎస్.
నెక్స్ట్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నర్సాపురం లేస్ క్రాఫ్ట్స్ అంటే నర్సాపురంలో కొన్ని అల్లికలకు సంబంధించిన కొన్ని థింగ్స్ ఇప్పుడు మనకి న్యూస్లోకి వచ్చినాయి. నర్సాపురం లేస్ క్రాఫ్ట్స్ ఇవి ఎక్కడొచ్చినాయంటే మనకి ప్రధానమంత్రికి సంబంధించిన మన్ కీ బాత్ అనే సెషన్లో, ఓకేనా, మన్ కీ బాత్ అనే సెషన్ ఇస్తారు మనకి 129వ ఎపిసోడ్ జరిగింది. ఈ ఎపిసోడ్లో నరేంద్ర మోడీ వీటిని అడ్రస్ చేయడం జరిగింది. వీటిని నర్సాపురం లేస్ క్రాఫ్ట్స్ని అడ్రస్ చేయడం జరిగింది. మరి నర్సాపురం లేస్ క్రాఫ్ట్స్ అంటే ఏంటి, మరి వీటి స్టోరీ ఏంటంటే ఇవి మనకి ఏపీలో వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్ దగ్గర ఈ నర్సాపురంలో కనబడితే అప్రాక్సిమేట్లీ 150 ఇయర్స్ నుంచి ఈ ప్లేస్లో ఆడవాళ్ళు ఈ స్కిల్ని మనం నేర్చుకున్నట్టు కనబడుతుంది. తరాలు మారలా, చరిత్రలు మారినా ఇది ఇప్పటికీ మనకి ఇలానే మన కళ్ళ ముందు సాక్ష్యంగా నిలుస్తుంది. ఇది మనకి జిఐ ట్యాగ్ అంటే దీనికి జాగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్ 2024లో వచ్చింది. ఓకేనా. సో దీని గురించి మోదీ మాట్లాడింది కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అన్నట్లుగా. ఓకేనా, ఎస్ సరిపోతుంది డేటా. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఏపీ న్యూస్లోకి వచ్చింది కదా, మరి AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan. ఈ ప్లేస్లో మనం చూసుకుంటే 175 ఎమ్మెల్యే సీట్స్ ఉన్నాయి, లోక్సభ 20 సీట్స్, రాజ్యసభ సీట్స్ 11 సీట్స్ ఇక్కడ మనం కనబడుతున్నాయి. ఓకేనా, ఇది నర్సాపురం లేస్కి సంబంధించిన issues. Next Parvati Arga bird sanctuary. Parvati Arga bird sanctuary ఇది ఎక్కడుందంటే మనకి ఉత్తరప్రదేశ్లోని గోండి డిస్టిక్లో ఉంది. ఓకేనా, గోండి జిల్లాలో ఇది మనకి కనబడుతుంది అర్గా బర్డ్ శాంక్చురీ. ఎందుకు సార్ ఇది ఇప్పుడు న్యూస్లోకి ఎందుకు ఉందంటే ఇక్కడ చూస్తే it self ఆ రామ్సర్ సైట్, ఇదొక రామ్సర్ సైట్, ఇదొక రామ్సర్ సైట్. మళ్ళీ దీన్ని ఎందుకు న్యూస్లో ఉందంటే ఇప్పుడు central government ministry of forest climate change environment, ఈ మినిస్ట్రీ ప్రజెంట్ మనకి ఎవరు కనబడుతుందంటే భూపేంద్ర గారు. ఈయన ఏం చేస్తున్నాడు తెలుసా, ఇప్పుడు దీన్ని ఎకో సెన్సిటివ్ జోన్గా ప్రకటిస్తున్నాడు. ఇలా ప్రకటించడం ద్వారా చుట్టుపక్కల 10 కిలోమీటర్ల వరకు దీనికి ప్రొటెక్షన్ పెరుగుతుంది. ప్రొటెక్షన్ పెరిగితే మనకి ఏం జరుగుతుంది, ఎన్క్రోచ్మెంట్ జరగదు. ఎన్క్రోచ్మెంట్ అంటే ఏంటి, ఆక్రమణలు ఈ ప్రాంతంలో జరగడానికి స్కోప్ తగ్గిపోతుంది. అలా ఇది మన కళ్ళ ముందుకు న్యూస్ రూపంలో వచ్చింది. అలాగే ఇది ఒక రామ్సర్ సైట్ అని చెప్పినా కదా, రామ్సర్ సైట్ అనగానే మీకు స్టాక్ జీకే పాయింట్లో మీకు ఒక 3 ఇష్యూస్ అర్థం కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇష్యూ అసలు రామ్సర్ ఎందుకు అంటున్నామంటే, రామ్సర్ అనేది మనకి ఇరాన్లోని ఒక పట్టణము. ఓకేనా, ఇరాన్లోని ఒక పట్టణాన్ని మనం ఏమంటున్నాం తెలుసా, రామ్సర్ అనే పేరుతో పిలుస్తున్నాం. ఇలాంటి ఈవెంట్ మనకి ఎప్పుడు వచ్చిందంటే 1971లో మనం చూసుకుంటే ఫిబ్రవరి 2న ఈ సమ్మిట్ జరిగింది. ఓకేనా, తర్వాత 1975 డిసెంబర్లో ఇలాంటి ఈవెంట్ అనేది మనకి ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. ఆ తర్వాత 1982లో ఇండియా అనేది తన మొట్టమొదటి 2 రామ్సర్ సైట్స్ని ప్రకటించింది. అవి చూసుకుంటే మనకు ఒకటి కియోలాడియో నేషనల్ పార్క్, రెండవది చిల్కా, మనకి చిల్కా లేక్. ఓకేనా, సో ఇక్కడ మనం చూసుకుంటే భారత్ ప్రకటించింది ఏంటంటే 1982లో ఒకటి వచ్చేసి కియోలాడియో. ఓకేనా, కియోలాడియో నేషనల్ పార్క్, ఇది ఎక్కడ ఉంది మనకి, రాజస్థాన్లో ఉంది. సెకండ్ చూసుకుంటే ఏంటి మనకి చిల్కా సరస్సు. ఓకేనా, చిల్కా లేక్ ఇది ఎక్కడుంది మనకి చూసుకుంటే ఇది ఒడిషాలో ఉంది. ఈ రెండింటిని మొట్టమొదటిసారిగా ప్రకటించింది. ఇప్పటికీ ఇండియాలో 96 రామ్సర్ సైట్స్ ఉన్నాయి. చిట్ట చివరి రామ్సర్ సైట్ సిల్సేరు, ఓకేనా, సిల్సేరు లేక్ ఇది ఎక్కడుంది మనకి? రాజస్థాన్లో కనబడుతుంది. సో 96 మనకి కోప్రా జలాశయం, ఓకేనా, కోప్రా జలాశయం ఇది ఎక్కడుంది మనకి? ఛత్తీస్గఢ్లో ఉంది. ఇలా మనకి మొత్తంగా మనం చూస్తున్న 96 రామ్సర్ సైట్స్ కనబడుతున్నాయి. వెరీ రీసెంట్గా ఇప్పుడు మనం చూస్తున్న పార్వతీ అర్గా ఇది ఎక్కడ మనకు కనబడుతుంది? ఉత్తరప్రదేశ్లో మనకి గోండా డిస్ట్రిక్ట్లో కనబడుతుంది. ఈ ప్లేస్లో మనకి ఎంతో కొంత క్రిటికల్గా ఎండేంజర్డ్ ఉన్న స్పీషీస్ ఏంటంటే this is మనకి ఏంటి వైట్ రంప్డ్ వల్చర్ ఈ ప్లేస్లో కనబడుతుంది. నెక్స్ట్ ఈ ప్లేస్లో మనకి వాటర్ హ్యాసెంత్, ఓకేనా, వాటర్ హ్యాసెంత్ ఇక్కడ ఇన్వేజివ్ స్పీషీస్ లాగా మనం ఇక్కడ చూడొచ్చు, ఓకేనా. ఎందుకు న్యూస్లో ఉంది సార్ అంటే ఎక్కువ సెన్సిటివ్ జోన్గా మనం దీన్ని ప్రకటిస్తున్నాం కాబట్టి అలా ఇది మనకి న్యూస్లోకి వచ్చింది. ఓకే, నెక్స్ట్ యూపీ న్యూస్లోకి వచ్చింది కాబట్టి యూపీ సీఎం ఆదిత్య గారు, యూపీ గవర్నర్ ఆనంది బేది పటేల్, ఓకేనా, ఆనందీబెన్ పటేల్. సో యూపీలో మొత్తం మనకి 403 ఎమ్మెల్యే సీట్స్ ఉన్నాయి. సో మన రాజ్యసభ సీట్స్ చూసుకుంటే 31 Rajya Sabha seats, Lok Sabha seats 80 Lok Sabha seats. UP capital వచ్చేసి లక్నో, యూపీ కోర్టు వచ్చేసి హైకోర్టు వచ్చేసి మనకి అలహాబాద్ హైకోర్టు. ఇప్పుడు చూసుకుంటే అలహాబాద్ హైకోర్టు మనకి 1861లో ఏర్పడిన కౌన్సిల్ చట్టాల నుంచి ఇది మనకి ఉద్భవించింది, కౌన్సిల్ చట్టాల నుంచి ఉద్భవించింది. ఈ కాంటెస్ట్లో మన దేశంలో మొట్టమొదటి high court Calcutta high court, second high court Bombay high court, third high court Madras high court, ఇక fourth high court that is Allahabad high court. Allahabad high court ఇండియాలోనే ఎక్కువ బెంచెస్ అంటే ఎక్కువ మంది న్యాయమూర్తులు పనిచేస్తున్న అలహాబాద్ హైకోర్టు మన కళ్ళ ముందు కనబడుతుంది. ఓకే, నెక్స్ట్ సంతాలీ లాంగ్వేజ్ ఇది ఇప్పుడు న్యూస్లో ఉంది. ఎందుకు న్యూస్లో ఉందంటే ద్రౌపది ముర్ము యాక్చువల్గా తను ఒక సంతాలీ పర్సన్. తను ఈసారి భారత రాజ్యాంగాన్ని ఇందులో సంతాలీ భాషలో అన్వీల్ చేసింది. అందువల్ల ఇది న్యూస్లోకి వచ్చింది. ఇది న్యూస్లోకి వచ్చింది కాబట్టి మీరు కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఆ పాయింట్స్ ఏంటంటే ఇండియన్ పాలిటీ ప్రకారంగా ఇక్కడ నేను రాసిన మీరు ఇక్కడ నోట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 1967లో మన దేశంలో 21వ రాజ్యాంగ సవరణ చట్టం వచ్చింది. దీని ప్రకారంగా మన దేశంలో అధికారిక భాషలు మన దేశంలో 1950 జనవరి 26 వరకు 14 ఉన్నాయి. సో ఈ అధికారిక భాషకు సంబంధించిన షెడ్యూల్ వచ్చేసి that is schedule 8. ఈ షెడ్యూల్ 8లో ఈ అధికార భాషలు మనకి లొకేట్ అవుతాయి. ఓకేనా. అలా 1950 జనవరి 26కి మన దేశంలో ఓన్లీ 14 అధికార భాషలు ఉన్నాయి. షెడ్యూల్ 8లో ఇవి మనకి సెటిల్ అయిపోయినాయి.
ఓకే, ఈ అధికార భాషలలో మొట్టమొదటిసారిగా ఇలా 21వ రాజ్యాంగ సవరణ చట్టం 1967లో దీంట్లో సింధీ భాషను మనం యాడ్ చేసినాం. ఓకేనా? ఇదే విధంగా మనం 1990 చూసుకుంటే 71 రాజ్యాంగ సవరణ చట్టం లేదా కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా మనం కొంకణి భాష అండ్ మణిపురి భాష, తర్వాత నేపాల్ భాష, ఇవన్నీ భాషల్ని మనం మళ్ళీ దీంట్లో యాడ్ చేస్తున్నాం. ఇక ఆ తర్వాత మనం చూసుకుంటే 2003లో 92nd రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మనం బోడో, తర్వాత మైథిలి, ఆ తర్వాత సంతాలి, ఆ తర్వాత బోడో, మైథిలి, సంతాలి, అదేవిధంగా మనం చూసుకుంటే డోగ్రి, ఇలా ఈ 4 భాషల్ని యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు చూసుకుంటే 14 దీంతో 15, 16, 17, 18, 19, 20, 21, 22, ఇలా మన దేశంలో మొత్తంగా 22 అఫీషియల్ లాంగ్వేజ్ మన చేతికి వచ్చినాయి. అవన్నీ కూడా ఈ షెడ్యూల్ 8లో లొకేట్ అయిపోయినాయి అన్నట్లుగా. ఓకేనా? ఇలా ద్రౌపది ముర్ము కాన్స్టిట్యూషన్ దీంట్లో ఇచ్చింది కాబట్టి ఈ డేటా మొత్తం మనం మాట్లాడుకున్నాం. ఇంకా ఈ లాంగ్వేజ్ ఏ తెగలు మాట్లాడతారంటే మనం చూసుకుంటే ఇది జార్ఖండ్లో కనబడుతుంది, ఒడిషాలో కనబడుతుంది, వెస్ట్ బెంగాల్లో కనబడుతుంది, బీహార్లో కనబడుతుంది. అండ్ ఇది కాకుండా ఇది మనకి ఇంకా ఏ దేశంలో కనబడుతుందంటే నేపాల్లో కనబడుతుంది. అదేవిధంగా బంగ్లాదేశ్లో కూడా మనకి ఈ భాష కనబడుతుంది. సో మేజర్గా ఈ భాషను వాడుతున్న తెగలు ఎవరంటే మనకి ముండా తెగలు. సో ముండా తెగలు అండ్ హో తెగలు, ఈ తెగలు వీటిని ఎక్కువగా మాట్లాడుతున్నారు. అండ్ సంతాలి తెగ మీద సంతాలి అని సెపరేట్ తెగ కూడా మనకు ఒకటి ఉంది. ఇది కాకుండా 1925లోనే రఘునాథ ముర్ము అని ఒక పర్సన్ ఈ తెగకి సంబంధించిన ఈ భాషని ఎక్కువగా ఫ్లోరిషేషన్ అని మనకి స్టోరీస్ చెప్తున్నాయి. అలా దీనికి సంబంధించిన ఇష్యూ మన కళ్ళ ముందుకు వచ్చింది. ఈ కాంటెస్ట్లో మీరు ఈ సంతాలి తెగని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? Yes. So next current affair చూసుకుంటే ఇక్కడ మనకు ఒక వల్చర్ కనబడుతుంది, ఒక రాబందు కనబడుతుంది. సో ఈ రాబందు స్టోరీ ఏంటంటే మీకు చెప్తున్నాను. యాక్చువల్గా ఇప్పుడు మన దేశంలో మహారాష్ట్రలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఏ department? Maharashtra forest department plus Bombay natural history society అని ఒక ఎన్జిఓ ఉంది, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్. ఓకేనా? వీళ్ళిద్దరి సహాయంతో మనకి వెరీ రీసెంట్గా హర్యానా స్టేట్లో మనకి పింజోర్ అనే ఏరియాలో మనకి ఏంటంటే జటాయు సంరక్షణ కేంద్రం అని ఒక కేంద్రం ఉంది. ఓకేనా? జటాయు సంరక్షణ కేంద్రం. ఈ జటాయు సంరక్షణ కేంద్రంలో మనం రాబందుల్ని కాపాడుతున్నాం. ఇలాంటి రాబందుని ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ కేంద్రం నుంచి వీటిని దాదాపుగా మన మహారాష్ట్రలో చూసుకుంటే ఈ పెంచ్ టైగర్ రిజర్వ్లో వీటికి ఎలా బ్రతకాలో ట్రైనింగ్ ఇస్తున్నాం. ఆ ట్రైనింగ్లో పర్పస్గా వీటిని కొన్నింటిని మనం వదిలేస్తున్నాం. వదిలేయడం అంటే ఊరికి కాదు, వాటికి మెడకి మనం కొన్ని వైర్స్ పెట్టడం కానీ, ట్రాన్సిస్టర్స్ పెట్టడం కానీ, అట్లాంటి వాటితో మనం వదిలేస్తుంటే అవి ఎంత దూరం వెళ్తున్నాయి, ఏం సంగతి వెళ్తున్నాయి మనకు స్టోరీ అర్థమవుతుంది. అలా మనకి జటాయు 132 అనే రాబందు సుమారుగా 800 కిలోమీటర్లు ట్రావెల్ చేసి నాసిక్కి చేరిందని ఇక్కడ స్టోరీ చెప్తుంది. ఓకేనా? అలా మనం దీన్ని అడ్రస్ చేయొచ్చు. ఎవరెవరు తీసుకొచ్చారు? Maharashtra forest department plus Bombay natural history. మన దేశంలో జటాయుకి సంబంధించిన సంరక్షణ కేంద్రం ఎక్కడుంది? హర్యానాలోని పింజోర్లో ఉంది. ఇది ఈ డేటా మనకి అర్థమయ్యేలాగా వివరిస్తుంది. ఓకేనా? ఎస్. సో తర్వాత మనం చూసుకుంటే C-130J super Hercules విమానాలు. ఇక్కడ చూడండి, C-130J super Hercules విమానాలు. ఓకేనా? C-130J విమానాలు ఎందుకు న్యూస్లోకి వచ్చినాయంటే బేసికల్గా మన భారత్ ఇప్పుడు వేలం పాట పాడుతుంది. ఏంటంటే దీనికి 80 యుద్ధ విమానాలు కావాలి, 80 యుద్ధ విమానాలు కావాలి. ఈ కాంటెక్స్ట్లో మన దేశంతో ఈ C-30, ఈ C-130J అనే విమానాలు దేనికి చెందిన అంటే మనకి లాక్ హీడ్ మార్టిన్. ఓకేనా? లాక్ హీడ్ మార్టిన్ అనే కంపెనీకి చెందిన ఈ విమానాలు. ఈ విమానాలు ఇప్పుడు మనకి మన దేశంలోకి రావడానికి ట్రై చేస్తున్నాయి. అంటే మన దేశం కొత్తగా 80 యుద్ధ విమానాలు కోరుకుంది కదా, ఆ యుద్ధ విమానాలు కావాలని ఇప్పుడు అడగడం వల్ల ఇవి మళ్ళీ మనకి న్యూస్లోకి వచ్చినాయి. ఓకేనా? C-130J విమానాలు మనకి లాక్హీడ్ మార్టిన్ కంపెనీ వాళ్ళు దీన్ని రిలీజ్ చేస్తున్నారు. ఓకేనా? వీళ్ళు మన దేశంలో దీన్ని కొనుక్కోమని చెప్తున్నారు. ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటంటే ఇండియా అనేది మనకి క్వాడ్ అనే కూటమిలో ఉంది. క్వాడ్ అంటే ఏంటంటే చైనా టెర్రరిజానికి లేదా చైనా ఇంపెరిజానికి ఆపోజిట్గా ఏర్పడిన ఒక కూటమే ఈ క్వాడ్ కూటమి. దీంట్లో చూసుకుంటే మనకి అమెరికా కనబడుతుంది, ఆస్ట్రేలియా కనబడుతుంది, భారత్ కనబడుతుంది, జపాన్ కనబడుతుంది. సో ఇలా అమెరికా అండ్ భారత్ మధ్య సంబంధం ఉంది కాబట్టి మీరు కొనుక్కోండి అని మమ్మల్ని అడగడం జరుగుతుంది. ఎవరు? ఈ లాక్హీడ్ మార్టిన్ అనే కంపెనీ వాళ్ళు. ఆల్రెడీ మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వద్ద ఇలాంటి విమానాలు ఒక 18 ఉన్నాయి. అలా మన దేశంలో వీటిని కొనుక్కోమని వీళ్ళు ఆర్డర్ చేస్తున్నారు. అండ్ ఇది కాకుండా మనకి ఎయిర్ బస్కి సంబంధించిన కొన్ని విమానాలు, బ్రెజిల్కి సంబంధించిన కొన్ని విమానాలు ఈ రేస్లో మన దేశంతో అంటే వాటి యొక్క వ్యాపారం మన దేశంలో జరగాలని వీళ్ళు ఇక్కడ ఫైట్ చేస్తున్నారు. సో ఇది ఈరోజు సంబంధించిన current affairs. ఇంతకంటే మోర్ అండ్ గుడ్ క్వాలిటీతో మళ్ళీ మనం నెక్స్ట్ సెషన్లో కలుసుకుందాం. Until then signing off.